మొత్తానికి దేశం మొత్తం కూడా మహారాష్ట్ర, జార్ఖండ్ వైపు చూసింది. అసలు మహారాష్ట్రలో ఏం జరగబోతా ఉంది ఎన్నికల్లో, అసలు గెలుపు గుర్రాలు ఎవరు? ఎందుకంటే ప్రతి ఒక్కరు మహారాష్ట్రను మాత్రం కాంగ్రెస్ పార్టీ కీలకంగా తీసుకుంది. చాలా వరకు కూడా ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించిన నాయకులు అయితేంది, మొత్తానికి మంత్రులు, క్యాబినెట్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్కార్లో ఉన్నటువంటి నా మంత్రులు అయితేంది, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆఖరికి ముప్పై నాలుగు నియోజకవర్గాల ఏదైతే ఎమ్మెల్సీ అభ్య ఎమ్మెల్సీగా గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న కూడా బోకార్ నియోజకవర్గానికి పోయినటువంటి పరిస్థితి మరి మహారాష్ట్రలో. మరి అయినప్పటికీ కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ వ్యూహాలన్నీ బెడిసికొట్టినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. నిరుద్యోగులు ఏదైతే కోరుకున్నారో, నిరుద్యోగులు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి తప్ప ఏ పార్టీకైనా ఓటు వేయండి అని చెప్పి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిరు. మరి మొత్తానికి జీవో ట్వంటీ నైన్ బాధితుల బాధితులు ఏదైతే కోరుకున్నారో అదే జరిగింది. వాళ్ళు ఏ ఏం చేసిరు అనేది చూద్దాం. నిరుద్యోగులు ఏ రకంగా మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రభావం చూసిరు అనేటటువంటి చూద్దాం. అయితే మహారాష్ట్రలో ఎందుకంటే మహారాష్ట్రలో పొలిటికల్గా అంటే ప్రతి ఒక్క గ్రూప్లలో కూడా షేర్ అయినటువంటి వీడియోలు ఇవ ఇవన్నీ కూడా.
नमस्कार, मैं हूँ प्रत्युषा, मैं तेलंगाना हैदराबाद से हूँ। आप एक बार वीडियो देख लीजिए।
ये छह गारंटी आपको दे।
ये है राहुल गांधी जी का मोहब्बत की दुकान, परंतु यहाँ पे
कांग्रेस मोहब्बत की दुकान, कांग्रेस मोहब्बत की दुकान।
ये है राहुल गांधी जी का मोहब्बत की दुकान, परंतु यहाँ पे ना मोहब्बत नहीं मिलेगा आपको, सिर्फ और सिर्फ नफरत ही मिलेगा। तब से तेलंगाना में कांग्रेस गवर्नमेंट जीती है, तब से हर दिन कोई ना कोई ड्रामा तो दिखाई देता है। Every day new tamasha is being seen in the state of Telangana. Once after the Telangana Congress came into power. Manipulated us, you have told all that you will be giving many of manipulated us, you have told all that you will be giving many of the freebies. A freebies दिखा के, a manifesto दिखा के, अब what have you done with the people of Telangana? You betrayed us, sir. We are not, we are not talking about the six guarantees what you have claimed for the Telangana, okay? We are just talking about only one, which is called as Youth Declaration, sir. You failed to give it in the state of Telangana.
यहाँ मौजूद है, इस डिक्लेरेशन के लिए आपके प्रति जवाबदेह बनेंगे। अगर हमारी सरकार बनेगी, पांच साल बाद ये काम नहीं किए गए तो हमें निकाल देना।
Till the date, have ask your uh, chief minister, did he give any notification for the people? कुछ दिया है sir? You one more thing I just want to tell you, आप राजनीति करो, you are not saying you don't do politics, आप राजनीति करो, बट नेताओं से करो, do it with the leaders sir, not with the people. You are the innocent people who are suffering because of this fake manifesto sir. And now Maharashtra के लोग, महाराष्ट्र के लोग don't come into all this freebies and this manipulated words of the leaders. एक बार सोचो, सोच के वोट डालो। You are having only one thing in your hand which is called as voting. Vote effectively, vote to the ones who deserved it, not to the ones who shows you हम ये देंगे ये देंगे. This all things, this world, this will not work out in your lives. We have suffered enough in the state of Telangana. And now also I'm requesting Rahul Gandhi ji.
ఇది నిరుద్యోగుల యొక్క ఆవేదన. గ్రూప్ వన్ బాధితులు వీళ్ళంతా, గ్రూప్ వన్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా క్లియర్గా ఒకటే చెప్పారు, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది మోసం చేసింది, మోసం చేస్తూ ప్రజలందరినీ కూడా ఇక్కడ నిరుద్యోగులందరినీ కూడా నిండా ముంచింది. ఏ నిరుద్యోగులైతే మీకోసం కష్టపడరో, ఏ ఏ నిరుద్యోగులైతే మీకోసం కష్టపడరో వాళ్ళనే ముంచిరని చెప్పి క్లియర్గా చెప్పారు.
మహారాష్ట్రలో ఉన్నటువంటి తెలుగు ప్రజలకు మహారాష్ట్ర నియోజకవర్గాలు కొన్ని జాల్నా, షిరిడి, షోలాపూరు, థానే, ముంబై, వీటిలలో ఎక్కువగా తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాడి మనకు గుల్బర్గా, ఇది ఇక్కడ పోతుంటే ఈ వాడి దాటినాక ఇది కర్ణాటక అయితే దాని వెనకాల ఉండేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఎక్కువగా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈ తెలుగు వాళ్ళందరికీ ఏం చెప్తున్నాం అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ వచ్చి ఇక్కడ నిరుద్యోగులందరినీ ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చి ట్వంటీ నైన్ జీవోని తీసుకొచ్చి మా బతుకులను ఆగం చేసింది, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను తీసేసింది. కాబట్టి ఈ కాంగ్రెస్ను మోసం చేసింది, యావత్ తెలంగాణను మోసం చేసింది. ఆరు గ్యారంటీ పోయినాయి. ఇక్కడ ఇదిగో మేము కాంగ్రెస్ గురించి ఎట్లా బస్సు యాత్రలు చేసినాము, ఈ ఎట్లా తిరిగినాము, ఎక్కడెక్కడ కాళ్ళు మొక్కి ప్రమాణాలు చేయించి బీఆర్ఎస్ కోటేయద్దు, కాంగ్రెస్ గెలవాలని చేసినాం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక మమ్మల్ని పట్టించుకోలేదు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు.
ఇది అంటే నిరుద్యోగులు అయితే క్లియర్గా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎంత కృషి చేసిర్రు వాళ్ళు. ఎందుకంటే బీఆర్ఎస్ గత గత పాలనలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎక్కడ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు నిరుద్యోగులంతా కూడా కాళ్ళు మొక్కి అద అసలు ఎందుకంటే ఏ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కూడా ఇంతగానం చేసినటువంటి పరిస్థితులు లేదు. వీళ్ళు కాళ్ళు మొక్కి ప్రతి ఒక్కరి దగ్గర ప్రమాణాలు చేసి అందరినీ బతిలాడి ఏదైతే ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి పా ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మహారాష్ట్రలో కనుమరుగైందంటే దానికి కారణం అంటే ఆఖరికి ఒక ఉప ప్రాంతీయ పార్టీకి వచ్చిన సీట్లు కూడా కాంగ్రెస్ రాలేదంటే ఇక ఎంత పరిస్థితి దారుణంగా ఉందనేది కూడా ఒకసారి అర్థం చేసుకోవచ్చు. మరి నిరుద్యోగ జేఏసీ నేత జనార్దన్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ మహారాష్ట్ర ఎన్నికలు ఎందుకంటే ప్రత్యేకంగా దేశం మొత్తం కూడా ఎదురు చూసింది మహారాష్ట్రలో గెలుపు ఎవరిది. మరి చాలా వరకు సర్వేలు కూడా టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పారు. అయినప్పటికీ కూడా హలో నమస్తే జనార్దన్,
హలో నమస్తే శ్రీకాంత్, చెప్పు.
ఇప్పుడు ఏదైతే మీ నిరుద్యోగుల పోరాటం చేసిరో మరి కా గతంలో బీఆర్ఎస్ను గద్దెదించడానికి మీరు ఏదైతే కృషి చేసిరో అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఇప్పుడు ఏదైతే తుంట తుంట పడేసి మొద్దెత్తుకున్నట్టుగా అయిందని కూడా ఇప్పుడు ఈరోజు మీ అందరి పరిస్థితి కూడా చూస్తుంటే తెలుస్తూ ఉన్నది. ఈ మహారాష్ట్ర ప్రత్యేకంగా మహారాష్ట్ర ఎన్నికల రిజల్ట్ తర్వాత మీరేమనుకుంటా ఉన్నారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో?
మేము అనుకుంది అనేది ఒకటే, ఇప్పుడు కాంగ్రెస్ ను ఇక్కడ గెలిపించినాం, బీఆర్ఎస్ ను ఓడగొట్టినాం.
హ్మ్.
కూడా మాకు చేతనైన వరకు ఇక్కడ నుంచి అక్కడి బస్ యాత్ర చేద్దామంటే కొంచెం మాకు అప్పుడు group two group three exams అంటే గ్రూప్ త్రీ మొన్న అయిపోయింది అందరికి తెలుసు, అదొకటి. దాంతో పాటు అప్పుడు కేసులు ఉండే ట్వంటీ నైన్ జీవో మీద వీటన్నిటి మీద మేము చూసుకోవడము, సుప్రీంకోర్టుకు ఇవన్నీ చేసుకోవడము, ఎగ్జామ్స్, ఇదంతా మాకు సమయం సహకరించకపోయేది టెక్నికల్ గా అయినా చూసుకోవడానికి.
హ్మ్. హ్మ్.
అయినా పోదామని చూసినప్పుడు వాళ్ళు ఒక స్కెచ్ చేసిర్రు. ఏంటంటే నువ్వు ఇక్కడ నుంచి ఢిల్లీ పోదాం అనుకునే లోపల అక్కడి నుంచి ఇక్కడ నుంచి ఎన్ఎస్యూఐ బ్యాచ్ పోయి అక్కడ ఉండి ఆడ వాళ్ళు ఏం ప్లాన్ చేసిర్రు అంటే మేము పోగానే మాకన్నా ముందు వాళ్ళు అక్కడ ఉండి
హ్మ్. మరి ఇక్కడ ఇంతమంది మంత్రులు వీళ్ళంతా కూడా పోయి అక్కడ చెప్పినా కూడా ఎందుకని మహారాష్ట్ర ప్రజలు నమ్మలేదు మరి కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ కూటమిని కానీ ఎంవీఏ కూటమి?
మేము మేము వెళ్ళి చెప్దామంటే వాళ్ళు మా మీద ఫస్ట్ కేసులు వేద్దామని ప్రయత్నం చేసారు కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్.
గెలుక్కొని వీళ్ళు అక్కడ కొట్లాడి కేసులు పెడదామని చూసారు.
హ్మ్.
అయితే మేము కూడా మాకున్నటువంటి పరిచయాలతోటి మేము ఏం చేసినామంటే ఇక్కడ నుంచి మన తెలుగు రాష్ట్రాల నుంచి వలస వెళ్ళిన వాళ్ళు పద్మశాలీలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఎక్కువ భీవండి, నాసిక్, జాల్నా, నాందేడు, సోలాపూర్, సోలాపూర్ సౌత్, నార్త్, సెంట్రల్, పూణే, ముంబై, థానే, షిరిడి, వీటిలలో మన తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ అనమాట.
హ్మ్. హ్మ్.
సోలాపూర్ ఎంపీ కాన్స్టిట్యున్సీ రెండు నుంచి మూడు లక్షల వరకు తెలుగు వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇంకొకటి మా తెలుగు వాళ్ళు కూడా ఎట్లంటే ఇంకా మన తెలంగాణతో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు అనమాట.
హ్మ్.
వచ్చుడు పోవుడు, ఎందుకంటే ఇక్కడికి మహారాష్ట్రకు మన వాళ్ళు ఎక్కువ పోతుంటారు కదా బట్టల వ్యాపారం ఇవన్నీ, అందువల్ల వాళ్ళ తెలుగు కూడా ఇప్పటికి మన తెలుగు లెక్కనే ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నలభై ఏళ్ళ కిందట పోయినటువంటి మాండలికం ఇంకా మారలేదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల మేము వాళ్లకు చేసి వీడియోలు పంపించినాం.
హ్మ్.
అక్కడ పద్మశాలి సంఘాలు ఉన్నాయి, తెలుగు సంఘాలు అన్నీ ఉన్నాయి అన్నమాట.
హ్మ్.
వాళ్ళందరికీ మేము వీడియోలు చేసి ఇక్కడ ట్వంటీ నైన్ జీవో అని తీసుకొచ్చిండు, ఇక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అని తీసేసిండు రేవంత్ రెడ్డి.
హ్మ్.
గతంలో ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఇక్కడ ఏదైతే బీజేపీ వస్తే దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీసేస్తారని చెప్పిండు.
హ్మ్.
కానీ వాస్తవానికి కాంగ్రెస్ తెలంగాణలో వచ్చి తెలంగాణలో గ్రూప్ వన్ లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ తొలగించింది. ఏదో కాకమ్మ కబుర్లు చెప్పేదో రాహుల్ గాంధీ గారు వచ్చే ముందు రోజు లిస్టు తీసుకొచ్చి ఆయన బీసీలు ఇంతమంది వచ్చారు అంటున్నారు. బీసీలు ఎనభై శాతం ఉన్నారు, ఈ సమాజంలో అరవై శాతం ఉన్నారు. ఎక్కువ మంది అప్లై చేసిన వాళ్ళు వాళ్ళే మూడు లక్షలలో, మరి వాళ్ళు రాకుండా వాళ్ళు వస్తారు. ఆ సంఖ్య చూపించి రిజర్వేషన్ తొలగించిందని తప్పుడుగా సమర్థించుకుంటున్నాడు అని చెప్పినాం. చెప్పి ఇక్కడ మీరు కూడా ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మకండి, కాంగ్రెస్ మాటలు నమ్మితే మీరు కూడా మేము మోసపోయినట్టు మోసపోతాము, మేము మోసపోయి గోసపడ్డాలని చెప్తున్నాము.
మీరు వినిపించుకోరి, కాంగ్రెస్ కు ఓటేయకరి, కాంగ్రెస్ ను గెలిపించకరి అని చెప్పినాం.
అంటే మీరు ఇప్పుడు ఏదైతే మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రభావం చూపినటువంటి నిరుద్యోగులు రేపు రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా ఇదే తంతు నడిచేటటువంటి అవకాశం ఉందా?
మేము చెప్తూనే
అంటే జీవో ట్వంటీ నైన్ రద్దు చేసే వరకు ఇదే పోరాటం కొనసాగుతుందా?
ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు జియో ట్వంటీ నైన్ అనేటటువంటి ఒక అంశము ఈ రోజు ఎవరైతే కొంతమందిని కలిసి ఇప్పుడు జడ్సన్ మహారాష్ట్ర బస్సులలో ప్రచారం చేసిండు. ఆయన చాలా అసలు ఆయన చేసిన వీడియోలు మిలియన్ వ్యూస్లలోకి వెళ్ళిపోయినాయి, బాగా చర్చల్లోకి పోయినాయి.
అవును అవును
తర్వాత ఒక చెల్లి చేసింది, మేము కూడా చేసి అక్కడ తెలుగు వాళ్ళకి పంపించింది. మేము ఏం చేస్తున్నాం అని వీళ్ళకి చెప్పలే. ఎందుకంటే వీళ్ళు ఇమ్మీడియట్ గా వీళ్ళు బాగా నేర్చుకున్నారు అనమాట సోషల్ మీడియాలో దొంగ ముచ్చట్లు చెప్పడం. చాప కింద నీరు లెక్క చేసి చూపించినాం. ఇప్పుడు అయితే ఇప్పుడు ఒక ముగ్గురు నలుగురు ఉండి ముందుకు ఉండి చేసినాము, ఎట్లా చేసినామో అక్కడ మాకు చాలా మంది సహకరించారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన పద్మశాలి కుటుంబాలు, తెలుగు వాళ్ళు, అక్కడ ఉన్న ఆఫీసర్స్, అక్కడ బీజేపీకి అనుగుణంగా పోటీ చేసేటటువంటి వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా రామదాస్ అథవాలే లాంటి వాళ్ళు మాకు చాలా సహకరించారు. వాళ్ళ టీం అంతా, శివ షిండే, ఏక్నాథ్ షిండే వాళ్ళు వీళ్ళంతా మాకు సహకరించారు అనమాట. సహకరించి మా వీడియోలను అన్నింటినీ సర్క్యులేట్ చేసి వాళ్ళ వాట్సాప్ గ్రూపులలో, సపరేట్ గ్రూపులలో వీటిని బాగా సర్క్యులేట్ చేసిర్రు. మేము ఎక్కువ తెలుగు ప్రజలు ఉన్న ఏరియాలలో బాగా మా వీడియోలు పోయేటట్టు చూసిర్రు అనమాట. ఆ చెల్లిదైతే ట్రైబల్స్ దాంట్లో పోయేటట్టు చూసిర్రు. ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఒక స్ట్రాటజిక్ గా మేము కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ అయిపోగానే ఖచ్చితంగా మేము ఈ స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు మేము ప్రచారానికి వెళ్తాం. ఇది ట్వంటీ నైన్ ఒక్కటే కాదు,
మరి ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ప్రచారాలకే పరిమితం కాకుండా మరి నిరుద్యోగులు కూడా ఒక రాజకీయంగా ఎందుకు రాకూడదు? మరి నిరుద్యోగుల తరపున నిరుద్యోగులంతా కూడా బరిలో నిలిచే అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా?
అయితే రేపు పా పాదయాత్రలు చేసేటప్పుడు రాష్ట్రం మొత్తము దాని గురించి కూడా ప్రజా సంఘాలతోటి అందరితోటి కలిసి మాట్లాడతాం. ఒక నిరుద్యోగుల పార్టీ ఉంటే దాన్ని ఎట్లా నడపాలి, ఇంకా నాలుగు సంవత్సరాల ఎన్నికలు ఉన్నాయి, ఈ నాలుగు సంవత్సరాల ఎన్నికల వరకు దీన్ని ఏ విధంగా నిలుపుకోగలుగుతాం, ఈ పార్టీని ఎట్లా ఉంటాం నాలుగు సంవత్సరాలు నడపడానికి ఏంది అనేది అన్ని సమాలోచన చేసి ప్రస్తుతానికి కాంగ్రెస్ నెట్టగొట్టాలి, పార్టీ పెట్టినా పార్టీని ఎట్లా నిలుపుకోవాలి, వీలవుతుందా కాదా, అప్పటి వరకు దీన్ని ఒక ప్రతిపక్షంగా ఎట్లా ఉంచాలి, ఇప్పుడు పార్టీ లేకుండా నిరుద్యోగుల్ని బరిలో ఎట్లా నిలపాలి, వేరే మద్దతు తీసుకోవాలన్నా, ఉన్న పార్టీలలో టికెట్లు ఇప్పించుకోవాలన్నా, లేకుంటే వేరే అలయన్స్లో ఎట్లా అనేది ఈ ఆలోచనలన్నీ ఇట్లా మీలాగా ఉన్నటువంటి వాళ్ళు, గతంలో ఎమ్మెల్సీలో పోటీ చేసినటువంటి వాళ్ళను, ప్రజా సంఘాలను, కుల సంఘాలను, సమాజం పట్ల ఉన్న వాళ్ళను, యూట్యూబ్ ఛానల్ వాళ్ళను, ఆ సమాజం కొరకు పనిచేసే యూట్యూబ్ ఛానల్ అందరినీ కలుపుకొని దీనిపైన ఒక సమాలోచన చేస్తాం. కానీ మేము మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ తెలంగాణ సమాజానికి ఏదైతే మోసాలు చేసిందో నమ్మించి వన్ ఇయర్లో చేయని వాటిని మేము చేస్తున్నామని తీసుకొని పోతుందో వాటిని అన్నింటినీ కూడా ఎండగడతాం. మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు ఈరోజు యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తారు. యాభై వేలు ఉత్సవ ఉద్యోగాలతో ఉత్సవాలు చేస్తా అంటున్నారు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర.
మేమేమంటున్నాం, నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు కదా, యాభై వేలు ఉద్యోగాలతో ఉత్సవాలు ఏంది మరి? ఇంకా లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఎటు పోయినాయి ఫస్ట్? అంటే నువ్వు చే
అంటే మొత్తం ఇచ్చేసి ఏమంటారు మీరు?
అది దాంట్లో మళ్ళీ వీళ్ళు యాభై వేలలో ముప్పై వేలు వాళ్ళు ఇచ్చినవి ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు ఇచ్చిన దాంట్లో వాళ్ళు పరీక్షలు పెట్టిర్రు కొన్ని, వాళ్ళు పరీక్షలు పెట్టిన జేఎల్ అయితేంది, గ్రూప్ ఫోర్లు అయితేంది, వీటన్నిటి మీద వీళ్ళ కేసులు ఏమని చెప్పినటువంటి వాళ్ళు.
అంటే వాళ్ళంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీళ్ళు కేసు కేసులు వేసినటువంటి.
మరి ఇదే బల్మూరి వెంకట సిడిపిఓ మీద వేసి విత్డ్రా అయితే మళ్ళా దాన్ని ఇప్పుడు లీక్ అయిందాన్ని మళ్ళా రద్దు చేయించినాం. అట్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఉంది, దాన్ని ఒక్కదాన్నే రద్దు చేయలేదు. అన్ని అప్పుడు పెట్టిన పరీక్షలు అన్నీ రద్దు అయినాయి. అట్లా జైలు మీద కేసులు వేయించారు. మళ్ళీ అవన్నీ కేసులు కూడా ఈరోజు వాపసు తీసుకున్నారు. అంటే వీళ్ళు
ఫైనల్గా మీరు కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ మహారాష్ట్ర ఎన్నికల రిజల్ట్ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఏం మార్చుకోవాలి?
మేము
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు ఏం చెప్పదలుచుకున్నారు నిరుద్యోగుల తరఫున?
ఒక్కటి ఇప్పుడు నిరుద్యోగులతోటి ఏం కాదనుకుంటే ఏమవుతుందో నిన్ను అధికారం లెక్కించి చూపించారు. ఇప్పుడు ఏది కాదనుకుంటే వీళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు అన్ని రకాల సోషల్ మీడియాను అన్నిటిని వాడుకునే టెక్నాలజీ ఉన్న వాళ్ళు, ఇంటలెక్చువల్స్, వీళ్ళు జర్నలిస్టుల కన్నా కూడా ఎక్కువ తెలివి ఉన్న వాళ్ళు, మాట్లాడగలరు, అన్ని చేయగలరు. అన్ని రంగాలలో ఉన్న వాళ్ళు కూడా ఇవాళ నిరుద్యోగులు ఉన్నారు గ్రూప్ వన్కు సంబంధించి. వీళ్ళు ఈ రోజు నీకు నిరూపించి చూపించారు కాబట్టి నువ్వు ఇదే తక్కువ అంచనా వేసుకుని నీకు స్థానిక సంస్థలలో నీకు ఖచ్చితంగా నీకు చేదు అనుభవాన్ని మిగులుస్తారు. నిరుద్యోగులతోటి నువ్వు ఎందుకు వైర్యం పెట్టుకుంటున్నావో, లేక నువ్వు తెలిసినో తెలియకనో నువ్వు నమ్ముకున్నటువంటి వాళ్ళను కోఆర్డినేట్ చేయాలంటే వాళ్ళు మోసం చేస్తున్నారో ఒక్కసారి రివ్యూ చేసుకొని నిరుద్యోగులతోటి ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేసుకోవాలి. ఇప్పటికైనా నిరుద్యోగులతోటి చర్చలు జరుపుకోవాలి. నిరుద్యోగులతో నేరుగా సీఎంఏ చర్చలు జరపాలి. ఏదున్నా సీఎంఏ దీన్ని సమీక్షించాలి. కానీ మధ్యలో ఏ వంకాయ గానో టెంకాయ గానో గోంగూర గానో ఎవరినో పెట్టొద్దు. వాళ్ళు వాళ్ళ స్వార్థాల కొరకు నిరుద్యోగులను మోసం చేస్తున్నారు. తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ను కూడా మంటలో కలుపుతున్నారు. ఇవాళ నిరుద్యోగులు లేకుండా కాంగ్రెస్ కింద వ్యతిరేకత లేదు.
అంటే ఫైనల్గా cm revanth reddy మీ నిరుద్యోగుల్ని పిలిచి చర్చలు జరపాలని అనుకుంటా ఉన్నారు.
నిరుద్యోగులు చేస్తున్న వచ్చారు. ఖచ్చితంగా చర్చలు జరపాలి, జరిగిన తప్పులకు క్షమాపణ చెప్పాలి. ఇక నాలుగేళ్లలో నిరుద్యోగులకు ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకోవాలి. ఇచ్చిన హామీలను టైం బౌండ్ ఏదైతే ఇచ్చారో అది చేయలేకపోయారో మళ్ళీ ఎప్పట్లోగా చేస్తారో చెప్పి నిరుద్యోగులకు సంధాయించుకోవాల్సిన బాధ్యత సీఎంది, ఎవ్వంది లేదు.
Okay okay thank you Janardhan గారు మీ యొక్క ఫీడ్బ్యాక్ని ఇచ్చినందుకు thank you.
Thank you అండి.
ఇది మొత్తానికైతే నిరుద్యోగులు క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ఇప్పటివరకు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి క్షమాపణ చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పడమే కాకుండా నిరుద్యోగుల పక్షాన అంటే నిరుద్యోగుల డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వెంటనే ఉద్యోగాలన్నీ కూడా రెండు లక్షల ఉద్యోగాలతో జాతర చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏదైతే జీవో ట్వంటీ నైన్ రద్దు చేసే వరకు కూడా ఆగే ముచ్చట్లేదని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏదైతే మహారాష్ట్ర ఎన్నికల్లో రిపే జరిగిందో రేపు తెలంగాణలో జరిగేటటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా ఇదే తంతు ఉండబోతా ఉందని కూడా హెచ్చరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మాత్రం నిరుద్యోగ జేఏసీ నుంచి చూడొచ్చు.